Praise lord. దేవుని నామములో అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న మాటను జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తున్నామా? దేవుని సన్నిధిలో ప్రతిరోజు గడుపుతున్నామా? మన దగ్గర పరిశుద్ధమైన జీవగ్రంథం ఉంది. అదేవిధంగా ఈ పక్కన సెల్ ఫోన్ కూడా ఉంది. ఈ రెండింటిలో కూడా మనం ఈ రెండింటిలో ఎక్కువగా దేనికి మనం సమయం కేటాయిస్తున్నాం? దేనితో మనం ఎక్కువగా మన సమయాన్ని పాస్ చేస్తున్నామంటే దీంతోనే కదా. దీని ద్వారా మనకి ఆశీర్వాదాలు రావాలంటే ఎలా వస్తాయి? దీని ద్వారా మనకి స్వస్థతలు రావాలంటే ఎలా వస్తాయి? దీని ద్వారా మన బ్రతుకులు బాగుపడాలంటే ఎలా బాగుపడతాయి? దీని ద్వారా మనకు దేవుని సన్నిధి నుంచి, లేదంటే ఆయన పిలుపు, లేదంటే ఆయన స్వరము దీని ద్వారా వస్తుందా మనకి? కాదు కదా. ప్రియా దేవుని సంగమా, దీని ద్వారా నీకు దేవుని ఆశీర్వాదాలు వస్తాయి. దీని ద్వారా మన బ్రతుకులు బాగుపడతాయి. దీని ద్వారా దేవుని స్వరాన్ని మనం వినగలుగుతాం. దేవుని మాటను మనం వినగలుగుతాం. God bless you.